ఆ బస్తీలలో వాళ్ళు నిర్మాణం చేసుకొని బోనాల పండుగ, నవరాత్రుల పండుగ పూజలు చేసేటువంటి సాంప్రదాయము ఇప్పుడు కాదు, అనేక సంవత్సరాల నుంచి కూడా ప్రాంతంలో కొనసాగుతుంది. మీరు అటువంటి ఇండ్లను ఏ రకంగా కొలుస్తారు? అసలు మూసి పారివాక ప్రాంతం గురించి ముఖ్యమంత్రి గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాను. అందుకే ఈరోజు మనం చేస్తా ఉన్నాను, మూసి ప్రజలెవ్వరు కూడా మాకు వాసన వస్తుంది, మేము ఇల్లు ఖాళీ చేస్తామని అడగలేదు. నిజంగా బ్యూటిఫికేషన్ చేయాలంటే ఈరోజు రిటైనింగ్ వాళ్ళు కట్టండి. అంతేకాదు, ఈరోజు ఈ యొక్క మూసీలోకి అనేక ప్రాంతాల నుంచి డ్రైనేజ్ కలుస్తూ ఉంది. ఈరోజు కుబ్దుల్లాపూర్ నుంచో, పటాన్చెరు ప్రాంతం నుంచో, మల్కాజ్గిరి నుంచో, లేకపోతే బాలనగర్ నుంచో, మొత్తం హైదరాబాద్ నగరం నుంచి ప్రతి ఇంటి నుంచి వచ్చేటువంటి ప్రతి డ్రైనేజ్ వాటరు, వృధా చేసుకున్నటువంటి ప్రతి వాటరు చుక్క కూడా మూసీలో కలుస్తుంది. దానిని మీరు ప్రత్యామ్నాయంగా డైవర్ట్ చేయకుండా water treatment plant, sewerage treatment ప్లాంట్లు నిర్మాణం చేసి, ఎస్టీపీలు నిర్మాణం చేయకుండా, మూసీలో నీరు రాకుండా అడ్డుకోకుండా మూసీ ప్రక్షాళన చేయలేరు. ఈరోజు హైదరాబాద్లో అనేక బస్తీలు ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, అనేక కాలనీలు ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం చేయాలి, అనేక కాలనీలో రోడ్లు వేయాలి. నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారికి, పేద ప్రజల కనీస సౌకర్యాలు ముఖ్యమా? ఈరోజు అప్పు చేసి 1,50,000 కోట్లతో మూసి సుందరీకరణ ఏది ముఖ్యమో కాంగ్రెస్ పార్టీ తేల్చుకోవాలి. నాకైతే రెండు ముఖ్యమే. నేను ముందు పేద ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పిస్తా. ఎక్కడైతే కాలనీలలో, బస్తీలలో కనీస సౌకర్యాలు కల్పించిన తర్వాత ఆ తర్వాత మూసి సుందరీకరణ గురించి ఆలోచన చేస్తా. కానీ ఈరోజు ఈ ప్రాంతంలో హైదరాబాద్లో వర్షం చుక్క వస్తాయి, నీళ్ళ మీద, రోడ్ల మీద నీళ్లు, ప్రతిరోజు ఉదయం సాయంకాలము డ్రైనేజీ రోడ్ల మీద ఓవర్ఫ్లో అవుతా ఉంది. దాన్ని పట్టించుకునే సమయ దిక్కు లేదు. హైదరాబాద్ జిహెచ్ఎంసీకి పైసలు ఇచ్చే దిక్కు లేదు. హైదరాబాద్ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్కు పైసలు ఇచ్చే దిక్కు లేదు. హైదరాబాద్లో డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడానికి దిక్కు లేదు. హైదరాబాద్లో వీధి లైట్లు పోయి 3 నెలలైంది.
వీధి లైట్లు రిపేరింగ్ చేసేటువంటి కార్మికులకు జీతాలు లేక 4 నెలలు అయింది. వీధి లైట్లు కాలిపోతే రిప్లేస్ చేయడానికి బల్బులు లేవు, డబ్బులు లేక 1,50,000 కోట్లతో మూసి ప్రక్షాళన పేరు మీద కలలు కంటా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు మూసి మధ్యలో ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బస్ డిపో నిర్మాణం చేశారు. ప్రభుత్వం ఏ రకంగా నిర్మాణం చేసిందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మెట్రోకు సంబంధించినటువంటి మూసి మధ్యలో అనేక కార్యాలయాలు నిర్మాణం చేశారు. ఏ రకంగా నిర్మాణం చేశారో అడుగుతా ఉన్నాను. ఈరోజు రివర్ బెడ్ కానీ, FTL కానీ, బఫర్ జోన్ కానీ ఈరోజు ఆలోచన చేస్తే ఈరోజు అనేక ప్రాంతాలలో సమస్య ఉంది. పెద్ద పెద్ద వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ విల్లాలు కడతా ఉన్నారు. అనేక రకాల ఈరోజు ఫామ్ హౌజులు నిర్మాణం చేసుకున్నారు. దాని గురించి మాట్లాడరు. నోరు లేనటువంటి వాడు, రెక్కాడితే డొక్కాడినటువంటి వాడు, పేద ప్రజలు మూసి పారివాహక ప్రాంతాలు ఉన్నటువంటి వాళ్ళ మీద మీ ప్రతాపం ఏంటని అడుగుతా ఉన్నాను. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మరొకసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తా ఉన్నాను, రాహుల్ గాంధీకి మనవి చేస్తా ఉన్నాను, సోనియా గాంధీకి మనవి చేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ మాటకు ముందు పేదల గురించి మాట్లాడతాడు కదా, ఈరోజు మీ ప్రభుత్వంలో ఇక్కడ మీకు మీ ముఖం చూసి ఓటేసినందుకు ఈరోజు హైదరాబాద్లో, తెలంగాణలో రైతులు ఏ రకంగా ఇబ్బందులకు గురవుతున్నారు, పేదవాళ్ళు ఏ రకంగా ఇబ్బందులకు గురవుతున్నారు, మహిళలకు ఇచ్చిన హామీలు ఏమైపోయినాయి, బడుగు బలైన వర్గాలకు ఇచ్చినటువంటి హామీలు ఏమైపోయినాయి, నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఎక్కడ పోయింది? ఏ విషయంలో కూడా ఈ ప్రభుత్వము ఒక దిశ దశ లేకుండా పరిపాలన చేస్తా ఉన్నది. ఈ ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. ఏ రకంగా ఆర్థిక వనరులు సమకూర్చుకుంటారో ఇంతవరకు ఈ ప్రభుత్వానికి ఆలోచన లేదు. అందుకే ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా.